హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు పౌర్ణమి ముందు వస్తున్న మంగళవారం లక్ష్మీదేవి పటం ముందు ఇది పెడితే ఒక గంటలో మీరు కుబేరులుగా మారిపోతారు. పౌర్ణమి ముందు వచ్చే మంగళవారం ఎంతో పవిత్రమైనది. ఈ ప్రత్యేకమైన రోజున మీరు లక్ష్మీదేవి పటం ముందు ఇది పెడితే మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, కుబేరులుగా మారిపోతారు. మంగళవారం రోజు లక్ష్మీదేవి కటాక్షం కోసం ఈ చిన్న పరిహారాన్ని చేయటం వలన మీకు ఉన్న అన్ని సమస్యలను తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యవంతులు అవుతారు. మరి లక్ష్మీ కటాక్షం కోసం మంగళవారం రోజు ఏమి చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం మన దేశంలో ప్రతిరోజుకు పూర్వీకులు పెద్దలు చెప్పిన దాని ప్రకారం ఓ విశిష్టత ఉన్నది. వారంలో వచ్చే మంగళవారానికి ఒక ప్రత్యేక విశిష్టత ఉంది. మంగళవారం అంటే జయవారం అని అర్థం. మంగళవారం కుజునికి సంకేతం. కుజుడు దరిద్రపుత్రుడు. కుజగ్రహం పరిమాణం భూమి పరిమాణం కన్నా దాదాపు సగం చిన్నదిగా ఉంటుంది. అయితే కుజగ్రహ ప్రభావం భూమిపై నివసించే వారి మీద ఎక్కువగా ఉంటుంది. దీని ప్రభావం మన మీద ఉన్నప్పుడు చికాకులు, ఆందోళనలు, ప్రమాదాలు వస్తాయి. నష్టాలు సంభవించే అవకాశం ఉంటుంది. ఇలా సంభవించడానికి కారణం కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండడం. కుజగ్రహ అనుకూలంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మన మీద ఉండాలి. అప్పుడు మనం ధనాన్ని సంపాదించుకోగలుగుతాము. నేటి సమాజంలో చాలామంది డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఎంత డబ్బు సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలటం లేదని, వచ్చిన ధనం వచ్చినట్లుగా ఖర్చవుతూ ఉన్నదని బాధపడుతూ ఉంటారు. ఏ పని చేస్తూ ఉన్నా అందులో లాభాలు రావటం లేదని అలా అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ప్రతి మనిషి డబ్బు కోసం, డబ్బును సంపాదించడం కోసం అనేక రకాల పనులను చేస్తుంటారు. ఏదో ఒక రకంగా డబ్బులు సంపాదిస్తారు. కానీ ఆ ధనం ఇంట్లో నిలవదు. దీని వలన అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ అప్పులు తీర్చడం కోసం మరి ఒక చోట మరి ఒక అప్పు చేయవలసి వస్తూ ఉంటుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. అటువంటి సమస్యలు ఏర్పడడానికి కారణం లక్ష్మీ అనుగ్రహం మన మీద లేకపోవటమే. ధనానికి అధిపతి లక్ష్మీదేవి. మనం ధనానికి ఎటువంటి లోటు లేకుండా జీవించాలంటే లక్ష్మీ కటాక్షం అనేది మన మీద ఉండాలి. లక్ష్మీ చంచల స్వభావం కలది. లక్ష్మి ఒకచోట స్థిరంగా నిలబడదు కాబట్టి మనకు అప్పుడప్పుడు ధన సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ధనం మన దగ్గర నిలవకపోవడానికి లక్ష్మీదేవి తామర పువ్వుపై కూర్చోవడానికి సంబంధం ఉందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ధనం ఇంట్లో స్థిరంగా నిలబడకపోవడానికి లక్ష్మీదేవి తామర పువ్వుపై కూర్చోవడానికి కారణమేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
తామర పువ్వులు చూడగానే అలజడితో ఉన్న మనసు కూడా ఎంతో ప్రశాంతంగా మారిపోతుంది. తామర పువ్వు స్వచ్ఛతకు ప్రతీక. నిజానికి తామర పువ్వు బురద నుంచి పుడుతుంది. ఈ విధంగా బురద నుండి పుట్టినప్పటికీ తామర పువ్వుకి ఎలాంటి బురద అంటకుండా స్వచ్ఛంగా బయటకు వస్తుంది. అదేవిధంగా మన జీవితంలో కూడా ఇతరుల గురించి పట్టించుకోకుండా సొంతంగా స్వచ్ఛమైన మనసుతో ఎదగాలని తామర పువ్వు మనకు సూచిస్తుంది. తామర పువ్వు కొలనులో లేదా సరస్సులో పుడుతుంది. సరస్సులో ఉన్నటువంటి ఈ తామర పువ్వుకు నిలకడ ఉండదు. నీటి ప్రభావం వచ్చినప్పుడు, ప్రవాహం వచ్చినప్పుడల్లా అటు ఇటు కదులుతూ ఊగుతూ ఉంటుంది. అలాంటి తామర పువ్వుపై కూర్చొని మనకు దర్శనమిస్తున్న లక్ష్మీదేవి కూడా తన ఒక చోట స్థిరంగా ఉండనని, తాను నిలకడలేని దానినని చెప్పడం కోసమే లక్ష్మీదేవి తామర పువ్వుపై కొలువై ఉంటారు. మన ఇంట్లో కూడా డబ్బు ఎప్పుడూ నిలకడగా ఉండదు. కొన్నిసార్లు ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటే కొన్నిసార్లు ఎన్నో ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటారు. లక్ష్మీదేవి ఒకచోట స్థిరంగా ఉండదు కాబట్టి మనకు కొన్నిసార్లు ధన సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని లక్ష్మీదేవి తామర పువ్వుపై కూర్చొని మనకు తెలియజేస్తుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. కానీ రేపు మంగళవారం ఈ ఒక్క పని చేస్తే చాలు, లక్ష్మీ అనుగ్రహంతో ధనవంతులవుతారని, మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా మంగళవారం వీరాంజనేయులను ఆరాధిస్తే ఆయన మనలను కష్టాల నుంచి రక్షిస్తాడు. మంగళవారం ప్రత్యేక పూజలు చేయటం వల్ల భౌతిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. లేకపోతే అంగారకుడు చెడు దృష్టి పడుతుంది. ఫలితంగా ఆర్థిక సమస్యలు ఎక్కువవుతాయి. ఇంట్లో ప్రశాంతత కరువవుతుంది. కరువయ్యి చికాకులు అధికంగా ఉంటాయి. మంగళవారం స్వామివారికి పూజ చేసేవారు ఎరుపు రంగు దుస్తువులను ధరించి ఎరుపు రంగు పుష్పాలతో సింధూరంతో స్వామివారికి పూజలు చేసి కేసరి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే ఆ స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ రోజున భక్తులు హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఉపవాసం ఉంటారు. అలాగే ఈరోజు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించిన వారందరికీ కూడా సకల శుభాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. అసలు ఆంజనేయునికి తమలపాకుల మాల ఎందుకు వేస్తారు అన్నది చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. దీని వెనుక ఒక కారణం ఉంది. సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరించిన సంగతి తెలిసిందే కదా. ఆ క్రమంలోనే రామచంద్రుడు సీతమ్మ కోసం అన్వేషణ మొదలు పెడతాడు. రామునికి అన్వేషణలో సహాయపడుతున్న హనుమంతుడు అశోకవనం చేరుకున్నాడు.
అక్కడే సీతమ్మ ఉన్న విషయాన్ని శ్రీరామునితో చెప్పాలని బయలుదేరుతాడు. అయితే అదే సమయంలో సీతమ్మ ఆంజనేయుణ్ణి ఆశీర్వదించే ప్రయత్నం చేస్తుంది. కానీ అక్కడ చుట్టుప్రక్కల ఎక్కడా కూడా సీతమ్మకు పూలు దొరకకపోవటంతో పుష్పాలకు బదులుగా తమలపాకులు కోసి ఆంజనేయుని తల మీద పెట్టి దీవిస్తుంది. అందుకే హనుమంతుడికి తమలపాకులు అంటే చాలా ప్రీతిపాత్రమైనది. అంతేకాదు, సీతమ్మ వద్ద నుంచి తిరిగి వెళుతూ ఆకాశంలో పయనిస్తూ గట్టిగా హోంకరిస్తాడు ఆంజనేయుడు. అది విన్న వానరులకు ఆంజనేయుడు ఖచ్చితంగా సీతమ్మ జాడ తెలుసుకుని వస్తున్నాడని అర్థం చేసుకుంటాడు. దాంతో వానరులంతా హనుమంతుడు రాగానే తమలపాకుల తీగలతో సన్మానం చేస్తారు. ఇది చూసి హనుమంతుడు ఆనందంతో ఉప్పొంగిపోతాడు. ఇక అప్పటి నుంచి ఆంజనేయ పుత్రుడికి తమలపాకులు అత్యంత ప్రీతిపాత్రమైపోయాయి. అందుకే ఆంజనేయునికి తమలపాకుల మాలలు వేసిన వాటితో పూజించిన స్వామి పరమానందం చెంది దీవెనలు కురిపిస్తాడని అంటూ ఉంటారు. ఈరోజు ఎలాంటి పనులు చేయకూడదు కూడా ఈరోజు తెలుసుకుందాం. అంటే మంగళవారం కొన్ని పనులు చేయకూడదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మంగళవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. మంగళవారం ఇచ్చినప్పుడు తొందరగా తిరిగి రాదు అని పెద్దల మాట. మీరు మంగళవారం ఉపవాసం ఉంటే ఈ రోజున ఏ కారణం చేతనైనా కోపం తెచ్చుకోకండి. ఈ రోజున దూషించే పదాలను ఉపయోగించవద్దు. మంగళవారం రోజు ఇంట్లో శాంతిని కొనసాగించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇంటి పనుల వల్ల జీవిత పురోగతికి ఆటంకం ఏర్పడుతుంది. అలాగే ఈ రోజున మీ కుటుంబ సభ్యులకు లేదా మీ స్నేహితునితో వివాదాలు కూడా పెట్టుకోకూడదు. ఏ కారణంగా జీవితంలో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇక వీడియోలోకి వస్తే మంగళవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాన్ని ఆచరించాలి. ఆ తర్వాత మీ పూజా గదిని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మీ పూజా గదిలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉంచి పసుపు కుంకుమలతో పూలతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవిని వివిధ రకాల పుష్పాలతో పూజించి లక్ష్మీదేవికి ఇష్టమైన ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ తర్వాత నైవేద్యంగా పాలను లేదా బెల్లాన్ని సమర్పించి ఇప్పుడు లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని మీకు ధనం కలగాలని, ఆ ధనం ఇంట్లో స్థిరంగా నిలబడాలని చెప్పుకొని నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గాజు బౌల్ని తీసుకొని దాని నిండుగా నీటితో నింపాలి. ఆ నీటిని లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టుకోవాలి.
ఆ నీటిలో కొద్దిగా పచ్చకర్పూరాన్ని, చిటికెడు పసుపును వెయ్యాలి. ఆ నీటిని 2 రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. మార్చిన నీటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయాలి. మళ్ళీ కొద్దిగా ఆ బౌల్లో నీటిని పోసి కర్పూరం, చిటికెడు పసుపు వేసి లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టుకోవాలి. ఇలా మీరు ధనం మీ ఇంట్లో స్థిరంగా ఉండి వృధా ఖర్చులు తగ్గే వరకు కూడా చేసుకోవచ్చు. ఇలా చేయటం వలన మీకు ఐశ్వర్యం కలుగుతుంది. పచ్చకర్పూరాన్ని దేవతలను పూజించడానికి ఉపయోగిస్తాము. అటువంటి దానితో మంగళవారం రోజు ఈ పరిహారాలు చేయటం వలన మీకు ఉన్న మానసిక సమస్యలు, ధన సమస్యలు తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. సిరి సంపదలకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక పసుపు రంగు వస్త్రంలో పచ్చకర్పూరాన్ని వేసి మూట కట్టి పెట్టుకోవాలి. దానిని ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. కుబేరుని స్థానంలో అంటే మీరు ధనాన్ని దాచుకునే బీరువాలో పచ్చకర్పూరం మూటను ఉంచి రోజు ధూపాన్ని చూపించడం వలన పచ్చకర్పూరం నుంచి వెలువడే సుగంధ పరిమళం ద్వారా లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. దీని వలన లక్ష్మీదేవి కటాక్షం కలగడమే కాకుండా ఆర్థికంగా ఎంతో అభివృద్ధిని సాధిస్తారు. అలాగే ఈ పచ్చకర్పూరాన్ని ఎర్రటి వస్త్రంలో మూటకట్టి ఇంటి ముఖద్వారానికి కట్టడం వలన మన ఇంటిపై ఏర్పడినటువంటి నెగటివ్ ఎనర్జీ తొలగిపోవడమే కాకుండా ఎంతో మానసిక ప్రశాంతత కలిగి ఉంటారు. పచ్చకర్పూరాన్ని శ్రీ మహాలక్ష్మీదేవి ఫోటోకి ఎదురుగా కానీ లేదా ప్రతిమకు ఎదురుగా కానీ ఒక గిన్నెలో వేసి ఉంచడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. వ్యాపారాలు చేసేవారు పచ్చకర్పూరాన్ని లాకర్లో ఉంచుకోవటం వలన వారి వ్యాపారం వృద్ధి చెంది ధనాన్ని సంపాదిస్తారు. ఒక పేపర్లో పచ్చకర్పూరాన్ని ఉంచి మడత పెట్టి దానిని మీ పర్సులో పెట్టుకోవడం వలన ధనం మీ చేతిలో, మీ ఇంట్లో ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది. పచ్చకర్పూరం నుంచి వెలువడే సుగంధ పరిమళం ద్వారా లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వలన మీరు ధనానికి ఎటువంటి లోటు లేకుండా కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మరి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా పౌర్ణమి ముందు వస్తున్న మంగళవారం రోజు లక్ష్మీదేవి పటం ముందు వీటిని పెట్టి శుభ ఫలితాలను పొందండి.